హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకేం లేదండి. ఈరోజు ఎందుకు కొంచెం బాగా అనిపించలేదు. అయితే ఈరోజు గుడికి వెళ్దాము. ఎప్పుడు వెళ్దాం అనుకున్న పిల్లలు హడావుడి బిజీ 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 ఉంటుంది. అయితే ఈసారి మన లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి ఇదివరకు గుడికి వెళ్ళొచ్చాం కదా, మళ్ళీ ఒకసారి వెళ్దాము. కొంచెం మనసు అంతా కొంచెం అట్లా అట్లా ఉంది. కొంచెం ప్రశాంతంగా గురించి ఆయన దర్శనం చేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుందని నేను మా ఆవిడ ఇద్దరం కలిసి వెళ్తున్నాము. ఎప్పుడైనా మేము ఇద్దరం కలిసి బాగా వెళ్ళే వాళ్ళం. అయితే ఈసారి వెళ్ళలేదు. అయితే అక్కడ గుడికి వెళ్తే టైం అయితే అయింది. ఆ గుడికి మనం కరెక్ట్ టైంకి వెళ్తామా, దర్శనం ఎట్లయితుంది ఏంటో ఒకసారి వెళ్ళి చూద్దామా. Let's go now. వడ్నా మా వాడైతే షాప్లో కూర్చుంటున్నాడంట. ఈరోజు 10th అయిపోయింది కదా, 9th class complete exams అయిపోయినాయి. ఇక జాగ్రత్తగా ఉన్నానా, గేట్ తాళం వేసిండు. అది ఆర్డర్ చేసిన దాని దగ్గర పోకు, దాని దగ్గర పోకు రాది.
ఏమంటుంది?
పోయి కూర్చో.
సరే.
వస్తుంది అమ్మో.
ఎండలు అప్పుడే మస్తు చంపుతున్నాయి.
ఎండాకాలం లాగానే ఉంది.
ఎండ చంపులు చంపుతుంది.
వచ్చేసినట్టేనా?
ఏ లేదు, ఇది ఇంకా స్టార్ట్ అనమాట ఇక్కడ నుంచి. చూడు మొత్తం నర్సరీ.
నర్సరీయా? బాగున్నాయి. ఎండాకాలం లాగా ఉంది. కానీ ఇక్కడికి వస్తే మొన్న అమ్ములు అన్నట్టు పల్లెటూరు వాతావరణం లాగా.
ఇదంతా ఒకటి ఏముంది, ఇదంతా అడవి, మొత్తం పొలాలు అన్నీ అయిపోయి ఇంట్లో అయినాయి చూడు. అగో గడ్డి చూడు.
అవును, కోసినట్టున్నారు గడ్డి.
గడ్డి కోసి పెట్టింది.
మనం వినాయకుడిని నిమజ్జనం చేస్తాం కదా, ఎప్పుడు ఈడికే తీసుకొచ్చి ఈ చెరువులో నిమజ్జనం చేస్తాం.
అవునవును.
ఇంకో ఇక్కడ చెరువు. ఒకప్పుడు ఈ ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
అబ్బో, నీళ్ళు ఇంతగానం ఉన్నాయి.
ఈ రోడ్డు మీద నుంచి ఇట్లా వెళ్తుండే. అప్పుడు మా నాన్న చనిపోయినప్పుడు నా వస్తే సగం వెళ్తుండే. అప్పుడు వర్షాల కాలం అప్పుడు కదా.
అప్పుడు సెప్టెంబర్ నెల కదా, సెప్టెంబర్ అక్టోబర్.
ఇగో ఇగో. అక్కడ గుడి కనిపిస్తుంది చూసినా అక్కడ.
ఆ, నీళ్ళు మస్తు వచ్చాయి.
ఇక్కడనే
చెరువా? చెరువు ఏమంటారుగా, చీర్యాల చెరువు.
చెరువు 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 కట్ట
ఇగో ఇటు సైడ్ ఏమో పొలాలు.
పొలాలు. మనం ఇక్కడే కదా, ఇక్కడే కూర్చొని ఇక్కడ ఉన్నప్పుడు వినాయక నిమజ్జనం చేసుకొని ఇక్కడ తినేసి
గుర్తుందా? ఇగో ఇక్కడే కదా మనం కూర్చొని అప్పుడు కిరణ్ ఉన్నప్పుడు చేసుకొని తినేసి వచ్చి.
నిమజ్జనం చేసుకొని ఒక ట్రాలీలా.
చెరువు నీళ్ళు మాత్రం మస్తు ఉన్నాయి. ఎండలకు లేవు లేవు అంటే.
ఇంకా మా ఎండాకాలం ఇంకా పూర్తిగా రాలే కదా. అవేంటి బుంగలా పాతులా
ఏమో.
ఆడన్నది నీటి కోళ్ళు,
బాతులు.
బాతులు కాదు, నీటి కోళ్ళు,
కొంగలేను.
నీటి కోళ్ళు.
పార్కింగ్.
మన దర్శనాలు అయిపోయినాయి, మన దర్శనం
ఇక్కడే వదలాలా?
వదిలేసేయండి, మళ్ళీ అక్కడ ఏదో ఉందో మళ్ళీ.
ఏం తీసుకున్నారా?
కొబ్బరికాయ తీసుకున్నాను. కొన్ని పూలే కదా.
తీసుకున్నారా?
రా.
లక్ష్మీ నరసింహస్వామి. నేను ఇక్కడ నుంచేనా డైరెక్ట్? లాగా తాబేళ్ళు.
కొబ్బరికాయ కొట్టుకొని దర్శనానికి వెళ్తే, దర్శనానికి అయితే బాగానే ఉన్నారు జనాలు. ఇక చూడాలి, గుడి టైం అవుతుంది. నువ్వు బయట ఇక్కడ తెలియదా? ఎన్నిసార్లు వచ్చినా కానీ కొత్త కొత్తగానే ఉంటుంది. ఇక్కడ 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 కొబ్బరికాయలు కొట్టుకునేది.
అక్కడ పెట్టండి.
ఇక్కడ పెట్టారు, లోపల నైవేద్యం ఎక్కిస్తారు.
వద్దా? రెండు పూలు పెట్టలేదు.
నిన్న పాదాలు పెట్టాను అనమాట. బొట్టు పెట్టుకో.
ఏ ఇట్రా నువ్వు.
ప్రేరణ గారు వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసి వెళ్తున్నారు ఊళ్ళకి. బాగానే అయింది కదా, దర్శనం అయిపోయింది. బిగ్ బాస్ సీజన్ 8లో ప్రేరణ గారు వాళ్ళ హస్బెండ్తో వచ్చిర్రు. మనం ఆ గణపతి దగ్గరికి వెళ్ళంగానే నేను ఎవరు అని నార్మల్ అనుకున్నా, కానీ తీస్తున్నాం కానీ గుర్తుపట్టినాం.
నార్మల్‌గా మీరు తీస్తున్నారు. నేను గుర్తుపట్టినా.
కానీ నేను వాళ్ళ ప్రేరణ గారు హస్బెండ్తో వేరే వాళ్ళు మాట్లాడుతుంటే ఏంటో అనుకున్నాను, కానీ పెద్దగా పట్టుకోలేదు. కానీ నార్మల్ ఉంటారు, సెలబ్రిటీస్ నార్మల్గా వచ్చింది.
వాళ్ళు నార్మల్‌గా మనలాగానే ఉంటారు. ఏం స్పెషల్‌గా ఏముండదు.
కాకపోతే వాళ్ళు ఏంది ఏం లేదు, కానీ వాళ్ళని కొంచెం మాట్లాడదాం మాట్లాడుకున్నాక దర్శనం చేసుకుని ఫోటో గుడికి వచ్చినాం ఉంది కదా, బాగానే వాళ్ళు కూడా మంచిగానే.
సరే ఒక ఫోటో దిగుదామంటే దర్శనం చేసుకున్నాక ఫోటో ఇస్తా అనంటే, సరే గుడికొచ్చి దర్శనం చేసుకోవడానికి వీళ్ళని ఇబ్బంది పెట్టొద్దు అని.
కానీ అందులో ఎట్లా ఉంటుండే, ఇప్పుడు ఎంత సైలెంట్గా ఉంటారు ఆ సీజన్లలో.
అంతే మరి ఎవరైనా అంతే. అది వాళ్ళ
కానీ మనకు అదే ఇంకోటి మనకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది గుడిలో. అంత చికాకు ఎందుకు ఎట్లనో ఉంది, గుడికి వద్దాం ఈసారి, గుడికి వచ్చి కొంచెం దర్శనం చేసుకుంటే కొంచెం మైండ్ ఫ్రెష్గా ఉంటుంది అన్నట్లు వచ్చినాము. మంచిగానే అయింది దర్శనము. ఇక ఇక్కడ నుంచి అమ్మవారి దర్శనము, శివయ్య దర్శనము చేసుకొని వెళ్దాం.
బాగా అయింది. ఇక్కడ కోనేరుకి వచ్చినాం. ఈ కోనేరులో ఇక్కడ మొత్తం దారి బంద్ చేసిండ్రు.
ఇక్కడ లోపలికి వెళ్ళడానికి దారి బంద్ చేసి తాబేళ్ళు ఉన్నాయి కదా.
విష్ణుమూర్తి ఎట్లా కూర్చున్నాడో పడుకున్నాడు. అగో తాంబేళ్ళు చూడు ఎట్లా ఉన్నాయి ఇవన్నీ. కోనేరు
అక్కడ అన్నదాన
అక్కడ వచ్చేసి అన్నదాన సత్రము. అక్కడ అన్నం తీసుకొస్తున్నారు, అన్నదానం చేస్తున్నారు.
వాళ్ళు లోపల చెప్తున్నారు కదా
అయితే అన్నప్రసాదం తీసుకుందాము.
అన్నప్రసాదం.
మేబీ మనకు అంతలో జనాలు చాలామంది ఉన్నట్లున్నారు. ఇది అన్నదాన సత్రం అనమాట. అసలు ఎవ్రీ సాటర్డే ఉంటుందంట.
ఏ లోపల అంటున్నాడు పంతులు, భోంచేసుకొని వెళ్ళండి.
భోజనం చేసుకుని వెళ్ళమన్నాడా? ఇంకా అంతకన్నా అదృష్టం కావాలన్నా నువ్వే అన్నదాన సత్రంలో అన్నం తినేసి వెళ్దామంటే ఇంకా దర్శనం చేసుకొని ఇక పిల్లలు కదా. అన్నప్రసాదానికి మా వాళ్ళు వెళ్తున్నారు లైన్లో, నేను కూడా లైన్కి వెళ్తున్నా. అన్నదాన కార్యక్రమం కడుపు నిండా అన్నదాన సత్రం నుంచి ప్రసాదం తీసుకున్నాము. ఇగో మా అంతా అక్కడ కూడా నిలబడి తింటున్నారు కదా. అట్లాగే మేమైతే మాకైతే దొరికింది అంతే. కొంచెం
నలుగురు వచ్చినాక బంద్ చేసి
మన తర్వాత నలుగురు వచ్చినాక బంద్ అయింది. అది కూడా అదృష్టం ఉండాలి, ఏదైనా అదృష్టము అంటే. మొత్తానికి మంచిగా ఏమిటండి, పప్పుచారు, వంకాయ కర్రీ, పచ్చడి, స్వీట్ కూడా పెట్టారు. కానీ మనకు స్వీట్ దొరకలేదు
లే, మనకు దొరికింది ప్రసాదం.
అంటున్నా. అంటే అన్నదాన ప్రసాదంలో ఎట్లెట్లా పెట్టారు, ఏమేమి పెట్టారు అన్న దానికి చెప్తున్నాను అనమాట. కానీ మొత్తానికి మనకు ఆ అదృష్టం అయితే మొత్తానికి దొరికింది. ఇంకేమింది, ఎడికి పోదాం?
ఏం లేదు, కూర్చుందామా అని వస్తుంది.
ఇదేంటి వాళ్ళు బయట వాళ్ళు తెచ్చుకున్నారు, వాళ్ళు వాళ్ళు
పార్టీ వాళ్ళే.
ఉండొచ్చు.
గుడి చూయించిరా?
నువ్వేమనుకున్నావు, ఎట్లా ఉంది?
ప్రశాంతంగా ఉంది చాలా రోజుల తర్వాత. ఇంట్లో ఉంటే పిచ్చి లేస్తుంది. ఊకే ఈ మధ్య
కొంచెము ఎందుకో కొంచెము మైండ్ డిస్టర్బ్లా అనిపించింది. సరే వద్దాము ఎక్కడ
గుట్టకు వెళ్ళి నిద్ర చేయాలన్నట్లుండే, కానీ ఆయన ఎప్పుడు పిలుచుకుంటాడో చూడాలి.
కనీసం ప్రస్తుతానికి ఎక్కడైనా పోదామని
ఇక్కడ కూడా లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అదే చేసుకుంటే మనశ్శాంతిగా నన్ను ఉంటుంది.
వచ్చేసి దర్శనం చేసుకుందాం.
ఇంట్లో పిల్లలు కూడా ఈ మధ్య ఒకటే కొట్టుకోడు.
ఇంక అది కాదు, ఎందుకో తెలియని ఇది ఉంది. ఆ మనసంతా ఏదో రకంగా అదో ఒక డిస్టర్బ్.
అంటే చాలా రోజులు అయింది కదా ఈ మధ్య ఎక్కడికి వెళ్ళకుండా.
కానీ <clears throat> వచ్చినాం, దర్శనం చేసుకున్నాం.
మంచి దర్శనం.
అది కూడా ఆ దేవుడు పిలిచినట్లే అన్నదానం కూడా, అన్నదాన సత్రం కూడా మనకు శనివారం రోజు అనుకుంటా.
ఈరోజు మనకు తెలియదు, శనివారం కదా విషయమే తెలియదు.
మొత్తానికి ప్రసాదం కూడా తీసుకున్నాం, కడుపు నింపిండు. లక్ష్మణ స్వామి దగ్గరికి వచ్చేప్పుడు ఉట్టిగా పంపించారు ఆయన ఎప్పుడు. నాకు అదొక పెద్ద నమ్మకం, మనశ్శాంతిగా పంపిస్తే చాలు, మనశ్శాంతిగా ఉండేటట్లు ప్రశాంతంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, అదే కోరుకుంటున్నాము. చాలా
చల్లగా చెట్టు కింద కూర్చున్నావు, ఏమైనా మాట్లాడతావు.
మళ్ళీ ఇప్పుడు ఆహా ఇంత ప్రశాంతంగా వస్తుందా అసలుకి?
కానీ గుడి 12 గంటలకల్లా బంద్ చేస్తారు అని అంటారు.
లేదు ఉంటుంది అక్కడ చేసేసుకొని. సో ఆ రోజు కూడా ఒకసారి వచ్చినా కదా నేను అమ్ములు ఎగ్జామ్ రాసి వచ్చిన టైం మరి అయిపోతుంది అయిపోతుంది అనుకున్నాం. దర్శనం చేసుకున్నాక క్లోజ్ అయిపోయింది. దబా దబా అంటే అమ్ములు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ నేను నలుగురం కలిసి చేసుకున్నాము, పూజ దర్శనం చేసుకున్నాం.
ఇదిగో వస్తూనే ఉన్నారు జనాలు, పోతూనే ఉన్నారు.
ఇప్పుడు చూడండి అక్కడ ఎట్లా వస్తున్నారో జనాలు. చాతనైనా చేత కాకుండా అందరు చిన్నపిల్లలతోని వస్తున్నారంటే చూడండి, అందరు దర్శనాలు చేసుకున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు. కానీ మన దగ్గర ఉండి మనం రాకపోవడం అంటే అదే కదా, చాలా దగ్గర మనకు
10-15 నిమిషాలు అంతే.
10-15 నిమిషాలు ఉంటుంది. రాము శ్రీశైలంలో ఉన్న రోజులు కూడా శ్రీశైలం పోతుంటేమా, శ్రీశైలంలో మనం ఉండడానికి అడిగి 20 కిలోమీటర్స్ డిఫరెంట్ ఉంటుండే, పోకపోతుంటే.